గీతా మధురిమలు సంసార కారణం పరిహారం. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈశ్వర స్వరూపం గురించి నీకు సంపూర్ణంగా చెప్తాను విను అని ఈశ్వర స్వరూపాన్ని బోధిస్తూ ఆ సందర్భంలో సంసార కారణం పరిహారం కూడా చెప్తాడు. అవి శ్లోకాలు 13 నుంచి 19 వరకు. దాని ఉపోద్ఘాతం చూద్దాం. ఈ శ్లోకాల్లో సంసార కారణం, సంసార పరిహారం గురించి చెప్పాడు కృష్ణ పరమాత్మ. మనిషి దుఃఖానికి, బెంగలకు, ఆందోళనలకు, భయాలకు కారణమేమిటి? వీటన్నింటినీ కలిపి సంసారం అనవచ్చు. ఈ సంసారాన్ని వర్ణించాక దానికి మందు కూడా సూచించాడు కృష్ణ పరమాత్మ. సంసార కారణం భగవంతుడు, జగత్తు లేదా పరాప్రకృతి, అపరాప్రకృతి రెండూ ఉంటే మనం మన జీవితకాలమంతా అపరాప్రకృతిని పొందడానికే సరిపోతున్నది. మన శాంతి, భద్రత, ఆనందాలు అపరాప్రకృతిలో ఉన్నాయనుకుని దాని మీద ఆధారపడుతున్నాము. అయితే ఏమిటి సమస్య? వస్తువు స్వభావం మార్పుకు లోను కావటం. అపరాప్రకృతి ఎప్పుడూ ఒకలాగే ఉండదు. అపరాప్రకృతిలోకి జగత్తు, మన శరీరం, మన మనసు కూడా వస్తాయి. ఈ మూడు నిరంతరం మారుతూ ఉంటాయి. నిరంతరం మారుతూ ఉన్న వస్తువు ఆదర్శంగా ఉండలేదు. అసలు నిజానికి ఆదర్శమైన వస్తువు అంటూ ఉండదు. అందువల్లనే శుద్ధమైన బంగారాన్ని కూడా 100% ప్యూర్ అనరు, 99.99999% అంటారు. అదేవిధంగా శుద్ధమైన ఆదర్శవంతమైన అపరాప్రకృతి అంటూ ఉండదు. ఒకవేళ మీ అదృష్టం బాగుండి అలాంటి ఆదర్శవంతమైన పరిస్థితులు ఉన్నాయనుకుందాం, అయినా అవి ఎప్పటికీ అలాగే ఉండిపోతాయనే నమ్మకం లేదు. ఎందువల్లనంటే పరిస్థితులు మారుతూ ఉంటాయి. యోగక్షేమాలు అంటారు. యోగం అంటే ఒక వస్తువును పొందటం, క్షేమం అంటే పొందిన వస్తువును నిలబెట్టుకోవటం. రెండూ కష్టమే. ఒక వస్తువుని కష్టపడి పొందినా అది 10 కాలాల పాటు నిలుస్తుందనే భరోసా లేదు. జీవితమంతా అలా వస్తువులను పొందే ప్రయత్నంలోనూ, పొందిన వస్తువులను నిలబెట్టుకునే తాపత్రయంలోనూ జరిగిపోతుంది. కానీ మనం ఓడిపోక తప్పదు. ఎందుకంటే అపరాప్రకృతి పుట్టటం, ఎదగటం, మారటం, క్షీణించటం, నశించటం అనే లక్షణాలకు లోనవుతుంది. దానికే శాశ్వతత్వం నికరం లేని వస్తువు మీద భద్రత కోసం ఆధారపడటమే సంసారం. అంటే అపరాప్రకృతి మీద ఆశలు పెంచుకోవటం సంసారం. అది ఇసుక నుంచి నూనెని తీయటానికి ప్రయత్నించినట్టుగా ఉంటుంది. అక్కడ నూనె ఉంటే కదా మీకు రావటానికి. అలాగే శాశ్వతం కాని వస్తువు మీకు ఎలా శాశ్వతత్వాన్ని ఇస్తుంది?
అపరా ప్రకృతిని ఆనందం కోసం, సరదా కోసం, ఆట కోసం, మెచ్చుకోవటం కోసం వినియోగించండి. కానీ దాని మీద ఆధారపడటం మాత్రం చేయకండి. భావపరంగా ఆధారపడాలన్నా, మానసికంగా ఆధారపడాలన్నా ఏదైనా శాశ్వతమైన వస్తువును పట్టుకోండి. అది పరాప్రకృతి. పరాప్రకృతి ఒక్కటే శాశ్వతం. పరాప్రకృతిని పట్టుకోవటం అంటే అపరాప్రకృతిని తోసిపుచ్చటం కాదు. అపరాప్రకృతి కార్డ్బోర్డ్ చైర్ లాంటిది. అది అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, బొమ్మల కొలువులో పెట్టడానికి బాగుంటుంది, ఎవరికైనా కానుకగా ఇవ్వడానికి కూడా బాగుంటుంది. కానీ అది కూర్చోడానికి పనికిరాదు. అది కూర్చోడానికి పనికిరాదన్నంత మాత్రాన దాన్ని మీరు పారవేయనవసరం లేదు. మీ షోకేస్లో పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అలాగే అపరాప్రకృతిని మీ ఆనందానికి, మీ సరదాలకు వాడండి. కానీ పరాప్రకృతిని మీ శాంతి భద్రతలకు వాడండి. ఈ చిన్న కిటుకు తెలియటం లేదు మనుషులకి. అందువల్ల అపరాప్రకృతి వలలో చిక్కుకుపోతున్నారు. అపరాప్రకృతి మోహంలో పడ్డ వారికి పరాప్రకృతి గురించి తెలియదు. బట్టల కోసం, దీపావళి సామాన్ల కోసం అవసరమైన దుకాణాలకు వెళ్ళండి. కానీ వాటిలో భద్రతను ఆశించకండి. దానికి ఏమిటి పరిష్కారం? ఆ పరిష్కారం కూడా కృష్ణ పరమాత్మే చూపిస్తున్నాడు. ఇప్పుడు సంసార పరిహారం చూద్దాం. సంసార పరిహారం ఏమిటి? పరమాత్మను శరణు వేడడమే సంసార పరిహారం. ప్రపత్తి లేదా శరణాగతి లేదా భక్తిని పరిష్కారంగా చూపించాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి, లేకపోతే అయోమయంలో పడిపోతాం. అన్ని యజ్ఞాలలోకి జ్ఞానయజ్ఞం మిక్కిలి శ్రేష్టమైనది. కర్మలన్నీ జ్ఞానంలోనే పరిసమాప్తి చెందుతాయన్నాడు కృష్ణ పరమాత్మ 4వ అధ్యాయంలో. అంటే అక్కడ సంసారానికి పరిష్కారం జ్ఞానం ఒక్కటే అన్నాడు. అనేక మార్గాల్లో జ్ఞాన మార్గం ఒకటి అనలేదు, జ్ఞానం ఒక్కటే మార్గం అన్నాడు. ఇక్కడేమో నా మీద భక్తి చూపడమే పరిష్కారం అన్నాడు. అంటే ఇక్కడ ఒక సందేహం వస్తుంది, మోక్షానికి అనేక మార్గాలు ఉన్నాయా? కొంతమంది అనేక మార్గాలు ఉన్నాయంటారు. కర్మ, భక్తి, జ్ఞానం, రాజయోగం, కుండలిని యోగం అంటూ ఉంటారు. వీటిలో ఏది సరి అయిన మార్గం? బోధలో సమతుల్యత ఉండాలి. ఒక ఆదర్శ గురువు ఈ సమతుల్యత యొక్క ప్రాముఖ్యతను ఎన్నటికీ మర్చిపోడు. అంటే ఇలా భిన్న వాక్యాలు ఉండకుండా చూస్తాడు. ఇప్పుడు భక్తి పరిష్కారం ఎలా అవుతుంది అంటే దానికి జవాబు భక్తి ఒక ప్రత్యేక సాధన కాదు. భక్తిలో అనేక దశలున్నాయి. చివరి దశ జ్ఞానంతో ముగుస్తుంది. జ్ఞానంలో భక్తి కలగలిగినప్పుడు దాన్ని జ్ఞానరూప భక్తి అంటారు. ఈ సాధనలన్నీ 12వ అధ్యాయంలో చూస్తాం. ఇప్పటికి భక్తి అంటే ఒక్కటే సాధన కాదు, అనేక సాధనల దశలతో కూడినదని, చివరి దశ జ్ఞానమని తెలుసుకుంటే చాలు. అందువల్ల భక్తి పరిష్కారం అంటే దాని అర్థం ఏమిటి? జ్ఞానంలో ముగిసే భక్తి సంసారానికి పరిష్కారం.
కృష్ణ పరమాత్మ కూడా తెలుసు మనకి సందేహం వస్తుందని. అందువల్ల ఆయనే వివరణ ఇచ్చాడు. ఒక్క భక్తుడే 4 దశలు దాటుతాడని, చివరి దశ జ్ఞానభక్తి అని చెప్తాడు. ముందు దశల్లో ఆర్తభక్తి, అర్థార్థి భక్తి, జిజ్ఞాసు భక్తి వస్తాయి. ఈ మొదటి 3 దశల్లో సంసార బంధం నుంచి విముక్తి చెందరు. ఆ విషయాలను పెద్ద పెద్ద అక్షరాలతో రాసుకోవచ్చు. ఎవరైతే జ్ఞానీ భక్తుడు అవుతాడో, అంటే ఎవరైతే జ్ఞానం పొందుతాడో ఆ భక్తుడే సంసారం నుంచి విముక్తి పొందుతాడు. అతను మాత్రమే పరాప్రకృతిని తెలుసుకుంటాడు. తక్కిన ముగ్గురు అపరాప్రకృతి మీదే ఆధారపడతారు. జ్ఞానీ భక్తునికి మాత్రమే శాంతి భద్రతలు పరాప్రకృతిలో దొరుకుతాయని తెలుస్తుంది. కాకపోతే ఆ ప్రయాణం అంత తేలికగా సాగదు, అది చాలా దీర్ఘ ప్రయాణం. అందువల్ల ముందు ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి. కనీసం ఆర్తభక్తునిగా భగవంతుణ్ణి ప్రార్థించినా మంచిదే. ఆ విధంగా జ్ఞానంతో ముగిసే భక్తి సంసారానికి పరిష్కారం అని చూపిస్తాడు కృష్ణ పరమాత్మ.